ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
డక్కిలిలో గిరిజన యానాదుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మల్లికార్జునరావు ఆధ్వర్యంలో సర్పంచ్ వేమక్కకు జరిగిన అన్యాయంపై నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీడీఓతో చర్చించి వినతి పత్రాన్ని అందజేశారు. గిరిజన సర్పంచ్ను అవమానించిన కార్యదర్శి కృష్ణ చైతన్యను సస్పెండ్ చేయాలని జిల్లా అధ్యక్షులు తలపల్ల మల్లికార్జునరావు అన్నారు.
సస్పెండ్ చేయాలి పంచాయతీ కార్యదర్శి వెంటనే, సస్పెండ్ చేయాలి పంచాయతీ కార్యదర్శి వెంటనే, సస్పెండ్ చేయాలి పంచాయతీ కార్యదర్శి వెంటనే, మహిళను అవమానించిన కార్యదర్శి వెంటనే, గిరిజన మహిళలను అవమానించిన కార్యదర్శి వెంటనే, గిరిజన మా యానాది మా యానాది సంక్షేమ సంఘం నాయకులకి అందరికి కూడా నా నమస్కారాలు. నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను యానాది సంక్షేమ సంఘానికి. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో డక్కిలి గ్రామ సర్పంచ్ శనగా వేమక్క ఒక గిరిజన మహిళ. ఆమెకి ఇక్కడ డక్కిలి పంచాయతీ కార్యాలయంలో పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శి కృష్ణ చైతన్య ఎవరైతే ఉన్నారో అతను సర్పంచ్కి చెప్పకుండా సమావేశాలు ఏర్పాటు చేయడము, సర్పంచి సంతకం లేకుండా కూడా వర్కులు చేయడం జరుగుతూ ఉంది. ఇదేమని సర్పంచ్ ప్రశ్నిస్తే ఆమెనికి అవమానంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విషయంపై గత నెలలో మేము ప్రజా పరిష్కారాల వేదికలో గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు అందజేశాం. ఆ ఫిర్యాదు అందజేసిన తర్వాత కూడా ఒక నాలుగు రోజుల తర్వాత ఒక నోటీసు ఒకటి ఇచ్చారు సర్పంచ్కి. ఏమని, ఈ విధంగా ప్రధాని ఆవాస్ యోజన కింద ఇరవై లక్షల రూపాయల వర్క్ జరిగినట్టుగా దానికి ఈమెను సంతకం పెట్టమని చెప్పారు. ఇప్పుడు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున వీళ్ళు పని చేసినట్టుగా ఉంది అని చెప్పేసి ఈమె సంతకం పెట్టమని చెప్తే ఈమె దాన్ని, ఈమెకు చదువు రాదు, గిరిజన మహిళా సర్పంచ్కి చదువు రాని కారణంగా వేరే వాళ్ళ దగ్గర చదివి వినిపించుకొని ఈమె దీనికి సంతకం పెట్టాల. దాన్ని అతను మనసులో ఉంచుకొని ఒక మూడు రోజుల తర్వాత సమావేశం నిర్వహించారు. మండల సమావేశం నిర్వహిస్తే ఆ సమావేశానికి సర్పంచ్ గారు వాళ్ళ భర్తని తీసుకొని పోయారు. సమావేశాన్ని తీసుకెళ్తే కృష్ణ చైతన్య ఎవరైతే పంచాయతీ కార్యదర్శి ఉన్నాడో అతను వచ్చి నేరుగా సర్పంచ్ కాడికి వచ్చి ఇతను ఎవరు అని అడిగితే, మా భర్త సార్ మీకు తెలుసు కదా అంటే, మీ భర్త నేను ఎవరు అనుకున్నాను, నువ్వు ఎవరినో తీసుకొచ్చానండి అని చెప్పి అని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడతాడు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఒక గిరిజన మహిళ అంటే అంత చిన్న చూపు అతనికి. మేము కలెక్టర్ గారు కంప్లైంట్ చేసినా కూడా అతను ఏమాత్రం భయం లేకుండా ఇది లేకుండా ఒక గిరిజన మహిళని ఈ విధంగా చిన్న చోటు చిన్న చూపు చూడడం అది ఎంతవరకు న్యాయం? ఇది ఒక మహిళ భర్తను తీసుకురాకుండా ఇంకెవరిని తీసుకొస్తుంది? అతని ఉద్దేశం ఏంది? దీనిపైన మేము ఎంపీడీఓ గారికి కూడా మేము అర్జీ ఇచ్చాము. అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలి. అతను అతని విధుల నుంచి. గిరిజనుల మహిళల్ని అవమానించడం చాలా నేరం ఇది. దీనిపైన మేము ఎస్సీ ఎస్టీ కేసు కూడా అతని పైన నమోదు చేస్తున్నాము. జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టిలో కూడా దీన్ని మేము పెడతాం. ఎందుకోసం అంటే ఒక గిరిజన మహిళ రిజర్వేషన్ ప్రకారం ఆమె సర్పంచ్ అయింది, డక్కిలికి ప్రథమ పౌరురాలు. ఆమెకే అవమానం జరిగితే నువ్వు ఇంకో ప్రజలకి నువ్వు అసలు ఏ విధంగా నువ్వు న్యాయం చేయగలుగుతావు? ఇంకొక ఆడవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళతో నువ్వు ఏ విధంగా మాట్లాడతావు? దీని యానాది సంక్షేమ సంఘం తరపున మేము దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. అతన్ని విధుల్లోంచి తొలగించేంత వరకు కూడా మా ధర్నా మా ధర్నాన్ని కొనసాగిస్తాం. ఈ ఒక వారం రోజులు మేము టైం ఇస్తున్నాము ఎంపీడీఓ గారికి. అతని పైన చర్యలు తీసుకోకపోతే కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా మా గిరిజనులంతా కూడా వచ్చి డక్కిలిలో కూర్చొని అతను సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి లేసేది లేదని కూడా మా సంక్షేమ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ డక్కిలి గ్రామ పంచాయతీ సర్పంచ్కి ఏదో అఘో అఘోరం జరిగినట్టు పంచాయతీ సెక్రటరీ ఏదో మాట్లాడినట్టు ఏదో కంప్లైంట్ ఇచ్చినారు. దీని మీద ఎంక్వైరీ చేసి పై అధికారులకు రిపోర్ట్ పంపిస్తాము.
ఎందుకు ఏళ్ళకట్టగా అట్లా మాట్లాడేది? ఒక ఎందుకు మాట్లాడేది మరి?
ఏం మాట్లాడినారు?
చెప్పమ్మా, చెప్పు చెప్పు.
చెప్పమ్మా, చెప్పు.
ఏం
గ్రామ పంచాయతీ మీటింగ్ అని చెప్పాడు సార్. దేవుడు ఆయన, నేను ఎప్పుడు మీ ఆయన్ని నేను చూడలేదే, ఎవరు బయటికి పొమ్మను అని అన్నాడు. కాదు సార్, మా హస్బెండ్ అన్నాను కదా. అవునా, మీ హస్బెండా అని అన్నాడు.
మీ హస్బెండ్ నేను ఎవరు అనుకున్నాను ఏంటి సార్ ఆ మాటలు? మేము కలెక్టర్ గారికి ఈ విధంగా అవమానం జరుగుతుంది, అవమానం జరుగుతుంది మా గిరిజన మహిళా సర్పంచ్ అని చెప్పేసి మేము కంప్లైంట్ ఇచ్చాం. దానిపైన విచారణకి ఆదేశించారు.
ఏదో లెటర్ కూడా ఇచ్చాను సార్ ఆ
విచారణకి ఆదే
ఎంక్వైరీ టైంలోనా?
రోజు.
కాదు సార్, ఎంక్వైరీ టైంలో కాదు, సమావేశం జరిగినప్పుడు, మండల సమావేశం పెట్టారు కదా ఈ మధ్య, అప్పుడు
దాంట్లో మీ హస్బెండ్ వచ్చి ఆ మాట అన్నారా?
ఆ.
మామూలుగా గ్రామ పంచాయతీ సమావేశం పోకూడదు కదా.
గ్రామ సమావేశాల్లో
గ్రామ సభకైతే పోవచ్చు, గ్రామ పంచాయతీ సమావేశానికి పోకూడదు కదా.
ఉమ్.
అవును సార్.
పొమ్మంటే బయట
ఇంకా ఆ ఉద్దేశంతో అంటే గలాట జరుగుతున్న ఉద్దేశంతో ఏదైనా
సార్
అందరూ ఉన్నారు సార్,
చెప్పినాడేమో.
కాదు సార్,
అందరూ ఉన్నారు.
కాదు సార్, అక్కడ అది కాదు జరిగిండేది.
ఇప్పుడు సమావేశానికి పోకూడదు సార్, అది ఓకే. కానీ ఏ విధంగా మాట్లాడాలా? అమ్మా మీ భర్త గారు వచ్చుంటే ఆయన ఈ సమావేశానికి రావడం పంపించమ్మా బయటకని చెప్పాలా. అలా కాకుండా నేరుగా వచ్చేసి ఇతను ఎవరంటే మా భర్త అని చెప్తే మీ భర్త నేను ఎవరు అనుకున్నాను నువ్వు తీసుకొచ్చిందంటే అప్పుడు ఏం సార్ అది? ఇంకొకరు అంటారు ఆ మాట? మేము కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత జరిగింది ఇది. అంటే అతను చేసే జాబ్ ఏంది? ఏ విధంగా
కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎంక్వైరీ కదా జరిగింది, ఎంక్వైరీ కదా జరిగింది.
కంప్లైంట్ ఇచ్చినాకనే
ఎంక్వైరీ జరగకముందు జరిగింది ఇది.
ఎన్క్వైరీ జరగక ముందు జరిగింది.
సర్లే, నేను మాట్లా
ఆ?
ఉమ్.
చేస్తాను.
సార్, అతని పైన న్యాయం చర్యలు తీసుకోవాలా, లేకపోతే మా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ధర్నాలు చేస్తాము. ఎందుకోసం అంటే మా మహిళలను ఆ విధంగా అవమానించడం తప్పు. నేను అవమానం చేయని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి మేము చెప్పాము.
కావాలని అది కావాలని ఎవరు చేయట్లేదు.
అంటే మేము అంటే మేము కావాలని కంప్లైంట్ చేసాం సార్.
అంటే మేము వచ్చినట్ట.
అది కాదు. ఉం?
కాదు సార్, మేము కావాలని కంప్లైంట్ చేస్తాం ఇప్పుడు.